Hi friends, welcome to my channel Pittu brothers. Friends, ఈరోజు నేనైతే మీకు ఈరోజు Vijayawada లోని mango మార్కెట్ని అయితే చూపించబోతున్నాను. కాకపోతే ఇది ఇప్పుడు నేను చూపించే మార్కెట్లో మ్యాంగోస్ ఉండవు అనమాట. జస్ట్ విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. అంటే వినాయకుడి విగ్రహాలు, దుర్గమ్మ విగ్రహాలు. దసరాకి వచ్చామన్నమాట. ఇప్పుడు వినాయకుడి విగ్రహాల కన్నా అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు మొత్తం చూపిస్తాను అసలు ఈ mango market ఎలా ఉంది ఏంటి అని మొత్తం. అంటే మేము ఈ వీడియో తీసింది ట్వంటీ ట్వంటీ త్రీ అనమాట. ట్వంటీ ట్వంటీ త్రీ దసరాకి మా ఊర్లో ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్ళడానికి వచ్చాము. అప్పుడు తీసిన వీడియో, కాకపోతే అప్లోడ్ చేయడానికి కొంచెం చాలా లేట్ అయింది అనుకోండి. అప్పుడు తీసిన వీడియో. ఇప్పుడు నేను మీకు మొత్తం ఈ mango మార్కెట్లో మేము ఒక విగ్రహాన్ని తీసుకెళ్ళబోతున్నాం, అది మొత్తం చూపిస్తాను. చూడండి, ఇక్కడ విగ్రహాలు మొత్తం బాగున్నాయి. అలాగే మేము ఒకటి కొని తీసుకెళ్తున్నాం అనమాట. మా విగ్రహాన్ని కూడా చూపిస్తాను. Let's start the video. Friends, చూసారు కదా స్టార్టింగ్ వినాయకుడి విగ్రహం. ఇటు చూడండి, అది అమ్మవారి విగ్రహాలన్నీ. ఇటు పక్క మనం చూసిన వినాయకుడి విగ్రహం ఏంటంటే అది మిగిలిపోయిన విగ్రహం అన్నమాట. ఇక్కడ ఆ విగ్రహాన్ని బయట పెట్టేశారు. చూడండి, అన్ని షాపులు క్లోజ్ చేసి ఉన్నాయి. ఇది mango సీజన్ కాదు కదా. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ అమ్మవారి విగ్రహాలు మొత్తం రెడీ చేసి పెట్టారనమాట. ఎవరికైనా కావాలంటే వాళ్ళు వచ్చి దాన్ని వీటి విగ్రహాలను కొనుక్కెళ్ళొచ్చు. పులి మీద కూర్చున్నారు అనమాట అమ్మవారు. ఇటు చూస్తే సింహం మీద కూర్చుని ఉంది అమ్మవారు, రథం మీద వెళ్తున్నట్టు బాగుంది. అట్లాగే ఇంకా మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అవును ఫ్రెండ్స్, ఇది అసలు స్టార్టింగ్ అనమాట. ఎంట్రన్స్ గేట్ వన్ దగ్గర స్టార్టింగ్లోనే విగ్రహాలు పెట్టారు చూడండి. పులి మీద కూర్చున్న అమ్మవారు, సింహం మీద కూర్చున్న అమ్మవారు, అట్లా మీకు ఏ విగ్రహం నచ్చితే దాన్ని తీసుకెళ్ళచ్చు. అలాగే ఇక్కడ చూడండి, రెడీ చేసి షెడ్లో పెట్టించారు. మీకు ఏది కావాలంటే అది తీసుకెళ్ళచ్చు. ఇది అసలు లాస్ట్ ఎండింగ్ అనమాట. mango market అని పేరు కానీ ఇక్కడ మంచాలు తయారు చేస్తారు, అలాగే కూల్ డ్రింక్స్ అమ్ముతారు. మొత్తం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట కొన్ని. చూడండి, ఇక్కడ కూల్ డ్రింక్స్ అనమాట. ఇక్కడ నుండి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు ఏ షాపులకి. అలాగే మనం ఇప్పుడు ఇంకో పక్క గల్లీకి వచ్చాం. ఇక్కడ చూడండి, కొంచెం మీడియం సైజ్ దగ్గర నుంచి చిన్న సైజు విగ్రహాలు అనమాట అమ్మవారి బయట పెట్టున్నారు. ఇవైతే కొన్ని కొన్ని షెడ్లు అయితే అసలు ఖాళీగానే ఉన్నాయి.
గణేష్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ చూస్తేనేమో గణేష్ విగ్రహాలు అనమాట, పక్కనే పెట్టేస్తున్నారు. మొత్తం సేల్ అవ్వలేదు. మీకు ఇంకా క్లియర్గా చూస్తాను ఫ్రెండ్స్, ఇంకా దగ్గర కల్లా తీసుకెళ్ళి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహాలు అయితే సూపర్గా ఉన్నాయి. వెనకాల నేమ్స్ రాసినాయి అంటే అవి ఆల్రెడీ ఎవరో బుక్ చేసుకుని వెళ్ళారనమాట, తీసుకెళ్ళడమే లేటు. ఇటు చూస్తే ఇటు విగ్రహాలు ఏం లేవు. ఇటు సైడ్ ఇంకా స్టార్టింగ్ ఇంకా పెయింటింగ్ వేయాల్సిన విగ్రహాలు ఉన్నాయి. మనం చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారి కింద గడ్డి మీద కూర్చున్నట్టు వేసారనమాట. సింహం మీద ఉంది అమ్మవారు, బాగానే ఉంది విగ్రహం. ఇటు సైడ్ ఇంకా షెడ్లో ఉన్నాయి, సేమ్ అలాంటి టైపే, కాకపోతే కొంచెం డిజైన్ వేరు. ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇంకో మెల్లిగా ఒక రౌండ్ వేసి తర్వాత సేమ్ ఈ విగ్రహాల దగ్గరికి లోపలికి వచ్చి చూద్దాం. ఫస్ట్ మొత్తం ఒక రౌండ్ వేసి వద్దాం అనమాట. నెక్స్ట్ అప్పుడు లోపలికి వెళ్ళి విగ్రహాల దగ్గరికి వెళ్ళి అప్పుడు వీడియోస్ తీద్దాం. ఇక్కడ చూడండి గణేష్ అనమాట. ఒక పక్క బజరంగ్, ఒక పక్క నమశివాయ, మధ్యలో గణేష్ అనమాట. బాగుంది విగ్రహం. రెండు మిగిలిపోయినాయి లాస్ట్కి. ఇక్కడ చిన్న విగ్రహాలు తయారు చేస్తున్నారు అమ్మవారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది లేపలే విగ్రహం ఎక్కువ బరువు ఉంటే లేపలేరు కదా, వాళ్ళ కోసం క్రేన్ అనమాట రెడీగా ఉంది.
క్రేన్ ఫ్రెండ్స్, క్రేన్లు తెక్కిస్తారు బొమ్మలు, అక్కడే మాట్లాడుకోవచ్చు. అదే
చూడండి సేమ్ విగ్రహాలు ఇందాక చూపించాం కదా, బాగున్నాయి. అమ్మవారిని రథం మీద ఊరేగిస్తూ వెళ్తున్నట్టు అనమాట. మనం ఒక గేట్ నుంచి ఇంకో గేట్కి వచ్చాం. ఇది గేట్ టూ అనమాట. రెండు ఎంట్రన్స్లు ఉంటాయి దీనికి. ఇందాక మనం చూసింది గేట్ వన్ కదా, ఇది గేట్ టూ అనమాట. ఇక్కడ కూడా సేమ్ స్టార్టింగ్ అమ్మవారి విగ్రహాలు పెట్టారు.
దుర్గవు నీవే.
చూడండి ఈ వ్యాన్స్, ఈ ఆటోలు మొత్తం అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళడానికి వచ్చినాయి అనమాట. ఇక్కడ చూడండి కొంతమంది జనాలు వచ్చి సెలెక్ట్ చేసుకుంటున్నారు. చూడండి మనం ఇప్పుడు ఇటు సైడ్కి వెళ్దాం. ఇక్కడ కొంతమంది అమ్మవారి విగ్రహాలకి పెయింటింగ్ వేస్తున్నారు, చూద్దాం. ఇంకోండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది బేరం వేసి బేరం చేసుకుని తీసుకెళ్తున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడైతే అమ్మవారి విగ్రహాలు సూపర్గా ఉన్నాయి చూడటానికి.
ఇక్కడ
పెయింటింగ్ వేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు స్ప్రే స్ప్రే వాడుతున్నారు అనమాట.
లేడు.
పెయింటింగ్ పెయింటింగ్ వేయడానికి ఇప్పుడు స్ప్రే అనమాట. ఇంతకుముందు అయితే పెయింట్ బ్రష్తో వేసేవాళ్ళు, ఇప్పుడు స్ప్రేతో వేస్తున్నారు. ఈజీగా ఫాస్ట్గా అయిపోయింది. చూడండి అమ్మవారు ఇంకా పూర్తి అవ్వలేదు. ఇక్కడ నిల్చున్న ఆయన జస్ట్ చమ్కీలు వేస్తున్నారు అనమాట వినాయకుడికి.
గమ్మే గమ్మేసి జంకీలా.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇలా చేస్తేనే త్వరగా అయ్యిద్ది అనమాట. టైంకి అందించగలుగుతారు వీళ్ళందరూ.
టెక్నిక్ బాగుంది అది.
ఆ, అదేలే చాలా కింద పోదురా అది.
ఓ.
ఇక్కడ ఒక ఆటో రెడీగా పెట్టారు అమ్మవారి విగ్రహాన్ని ఎక్కించడానికి. చూడండి, ఇక్కడ ఇంకా మ్యాన్ తయారు చేస్ తయారు చేసి అట్లా పెట్టారనమాట. ఇంకా పెయింటింగ్ అయితే తెలియదు. అది గణేశుడి విగ్రహం. ఇక్కడైతే ఒక అమ్మవారి విగ్రహాన్ని అయితే వాళ్ళు టాటా ఏసీలు అయితే ఎక్కించేశారు. చూడండి, తీసుకెళ్ళడానికి రెడీగా ఉందన్నమాట. ఇంకోండి ఫ్రెండ్స్, కొంతమంది చిన్న చిన్న ఆఫీసులో పెట్టుకోవడానికి లేకపోతే అపార్ట్మెంట్లో పెట్టుకోవడానికి ఉంటుంది కదా, అలా చిన్నగా అనమాట అమ్మవారి విగ్రహం. చూడండి ఎంత బాగుందో.
Vijayawada వచ్చాము.
టూ ఎక్స్కి వెళ్ళిపోతుంది చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది విగ్రహం అయితే.
పెద్ద అమ్మవారు.
కాకపోతే మేము కొనబోయే విగ్రహం అయితే ఇది కాదు, వేరేది. అమ్మవారికి చూడండి హంసవాహనం లాగుంది. రథమేమో, వాహనం ఏమో సింహం. సింహం ఆ రథాన్ని లాక్కెళ్తున్నట్టుందనమాట. సూపర్గా చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇటు సైడ్ కూడా సేమ్ అనమాట, కాకపోతే కలర్ వేరు. ఇక్కడ ఈ అమ్మవారి ఇంకో విగ్రహం అన్నమాట. చూడండి, ఇది ఇంకో వెరైటీ. అమ్మవారి వాహనం మీద కూర్చొని ఉన్నారనమాట. ఇది ఇంకో వెరైటీ విగ్రహం అనమాట. చూడండి వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుంది. ఇది ఇంకో వెరైటీ, కింద గణేష్ ఉన్నాడు చూడండి. ఇట్లా చాలా వెరైటీస్ ఆఫ్ విగ్రహాలు ఉన్నాయి అనమాట. మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళడమే కొనుక్కొని. చిన్న సైజు నుంచి మీడియం సైజు, బిగ్ సైజు, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. Vijayawada లో mango Market అనమాట. అమ్మవారు పులి మీద కూర్చొని ఉందన్నమాట అమ్మవారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని ఇప్పుడు మా ఊరికైతే బయలుదేరేసాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము తెనాలి వచ్చాము. లాస్ట్ అమ్మవారి విగ్రహాన్ని నేను మీకు లాస్ట్లో చూపిస్తాను అనమాట. మేము ఏ అమ్మవారి విగ్రహాన్ని అయితే తీసుకెళ్ళామో మొత్తం లాస్ట్ ఫొటోస్లో అయితే వేస్తాను, చిన్న వీడియో లాగా చూడండి ఫ్రెండ్స్. మరి ఈ mango Market ఎలా ఉంది అసలు? మీకు వినాయకుడి విగ్రహాలు కొంచెం తక్కువ రేటుకి వస్తాయి, వినాయకుడి విగ్రహాలు కానీ అమ్మవారి విగ్రహాలు కానీ. కాకపోతే మీ దగ్గర నుంచి ఎంత డిస్టెన్స్ మీరు చూసుకోవాలన్నమాట. విగ్రహాలు మాత్రం సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. రేటు కూడా తక్కువ తక్కువే ఉండిద్ది. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching friends. లాస్ట్లో మేము తీసుకెళ్ళిన అమ్మవారి విగ్రహాన్ని అయితే చూపిస్తాను, అది మిస్ అవ్వకండి.
Along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll.